హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఏంటి ఈరోజు వీడియోలో ఏ రెసిపీ అనుకుంటున్నారా? veg pulao చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలి వీడియోలో చూపించేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. రెస్టారెంట్కి వెళ్ళే పని లేకుండా రెస్టారెంట్ స్టైల్లో సింపుల్గా ఈ veg pulao ఎలా చేసుకోవాలో మీకు చాలా ఈజీగా చూపించేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, ఇది తయారు చేసేసుకుందాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నెను పెట్టుకొని, అడుగు కొంచెం మందంగా ఉండాలి గిన్నె, కొంచెం మందంగా ఉన్నది తీసుకుంటే మనం వేసుకున్న వెజిటేబుల్స్ ఏమి మాడకుండా ఉంటాయి అన్నమాట. ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో హోల్ గరం మసాలా వేసేసుకోవాలి. అంటే మనం షాజీరా, లవంగా, దాల్చిన చెక్క, ఎలాచి, అనాస పువ్వు ఇలా బిర్యానీ మసాలాలు అన్నీ వేసేసుకొని ఒక నిమిషం పాటు మాడకుండా వేయించుకున్న తర్వాత ఇందులోనే ముందుగా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకుంటాం కదా మనం, అందులో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, అలాగే బీన్స్ కూడా వేసిన తర్వాత కట్ చేసుకున్న టమాటో ముక్కలు, బంగాళదుంప ముక్కలు అన్నీ కూడా వేసేసుకోవాలి. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉంటే అవి వేసుకోండి, ఏ వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే గ్రీన్ పీస్ కూడా వేసుకుందాం. గ్రీన్ పీస్ వేయడం వల్ల టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది. నేను ఒక అరకప్పు గ్రీన్ పీస్ వేస్తున్నాను ఇందులో. మీరు కూడా గ్రీన్ పీస్ వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. చాలా ఈజీ, సింపుల్ అనమాట. అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు ఈజీగా. మనం నాన్ వెజ్ తినని రోజుల్లో కానీ, అప్పటికప్పుడు ఏదన్నా కర్రీ చేయడానికి కానీ వెజిటేబుల్స్ లేనప్పుడు కానీ చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట ఈ రెసిపీ రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా. ఇందులోనే మనం వెజిటేబుల్కి సరిపడా సాల్టే వేయాలి. ఇక్కడ సాల్ట్ వేసాక రెండు టేబుల్ స్పూన్ల కసూరి మేతిని చేత్తో నలుపుకొని వేసుకోండి. కంపల్సరీ కసూరి మేతి వేయడం వల్ల ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది అనమాట రైసు. ఒకసారి ట్రై చేసి చూడండి, తెలుస్తుంది మీకు. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా సరే మనం అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరింది వేసుకుంటే కనుక టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఓ రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వండి. ఇలా ఉడికిన తర్వాత ఓ గుప్పెడు పుదీనా కూడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇక్కడ మీరు కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను కొత్తిమీర వేయట్లేదు, మీకు నచ్చితే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇలా రెండు మూడు నిమిషాలు మగ్గించుకోవాలి. చూసారా, ఇక్కడ వెజిటేబుల్ కుక్ అయినట్టు కనిపిస్తుంది కదా. ఇలా కుక్ అయిన తర్వాత ఇందులో వాటర్ని పోసుకోవాలి. మీరు వాటర్ని ఎలా తీసుకుంటారు? ఇప్పుడు బాస్మతి రైస్ తీసుకుంటే కనుక ఒకటికి ఒకటిన్నర వేసుకోవాలి. అదే సోనా మసూరి రైస్ తీసుకుంటే కనుక ఒకటికి రెండు వేసుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి తీసుకున్నాను. ఒక గంట ముందు కడిగేసి శుభ్రంగా పక్కన పెట్టుకున్నాను, నానబెట్టాను అనమాట. కాబట్టి నేనేం చేస్తున్నానంటే ఒకటికి ఒకటిన్నర రైస్ చొప్పున మూడు గ్లాసులు వేసుకున్నాను. ఇందులోనే సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ ఎలా వేసుకోవాలి? మనం ఎప్పుడైనా సరే ఈ బిర్యానీలకు కానీ ఇలా పులావులకు కానీ ఏం చేయాలంటే వాటర్కి సరిపడా సాల్ట్ కాకుండా కొంచెం ఎక్స్ట్రా వేసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే రైస్ కూడా పీల్చుకొని టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే అరచక్క నిమ్మరసం కూడా పిండుకొని ఈ వాటర్ ఇలా బాగా బాయిల్ అయ్యేలాగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతుండగా మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా బాస్మతి రైస్, అది వేసేసుకోవాలి. మీరు సోనా మసూరి అయితే ఒకటికి రెండు, బాస్మతి అయితే ఒక గ్లాస్కి ఒకటిన్నర అనమాట. అలా వేసుకొని ఇలా రైస్ కూడా వేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకోండి. హై ఫ్లేమ్లో ఉంచి ఒక ఐదారు నిమిషాలు ఉడకనివ్వాలన్నమాట. ఐదారు నిమిషాల తర్వాత మీకు నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలా వాటర్ కొంచెం అడుగును కనిపిస్తుంది, పైకి రైస్ తేలినట్టు కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఏం చేయాలంటే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి బాగా ఒక పదిహేను నిమిషాల పాటు మగ్గనివ్వాలన్నమాట. స్టీమ్ ఇచ్చేయాలి. అలా పదిహేను నిమిషాల తర్వాత మూత తీసుకొని మనం రెండు స్పూన్లు నెయ్యి వేసి మరో పది నిమిషాలు వదిలేసిన తర్వాత సర్వ్ చేసుకున్నారంటే చాలా టేస్టీగా, ఈజీగా, సింపుల్గా veg pulao ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. అసలు మీరు ఏ కర్రీ లేకుండా కూడా ఇది ఇలా తినేయచ్చు సింపుల్గా. కానీ మీకు ఇంకా రెస్టారెంట్ ఫీల్ కావాలి ఇంకా అనుకుంటే గనక దీనికి సైడ్ డిష్గా మీరు పన్నీర్ బటర్ మసాలా కర్రీ చేసుకోండి. టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా రిచ్గా అనిపిస్తుంది. ప్లస్ మీకు అసలు రెస్టారెంట్కి వెళ్ళాలన్న ఫీలే రాదు, చాలా కమ్మగా చాలా టేస్ట్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.